నలభై రూపాయలను వంద మంది పిల్లలకి పంచవలెను. ప్రతి బాలుడికి యాభై పైసలు. ప్రతి బాలుడికి యాభై పైసలు అంటే వంద వంద పైసలు అంటే రూపాయి, యాభై పైసలే కాబట్టి వన్ బై టూ ప్రతి బాలుడికి. ప్లస్ ప్రతి బాలికకు ఇరవై ఐదు పైసలు. ఇరవై ఐదు పైసలు అంటే ఎట్లా రాసుకోవచ్చు? వన్ బై ఫోర్ రాసుకోవచ్చు. ఓకే, ఈక్వల్ టు ఎంత? నలభై రూపాయలు. నలభై రూపాయలే కదా. అయినా ఇవ్వవలెను. అయినా ఎంతమంది బాలురు కలరు అన్నాడు. బాలురును కనుక్కోవాలి. అసలుకి బాయ్స్ గర్ల్స్ మొత్తం కలిపి ఎంత? హండ్రెడ్ మెంబర్స్ అంతేగా, హండ్రెడ్ మెంబర్స్. అయినా బాయ్స్ ఎంతో కనుక్కోవాలి మనం. ఈ రెండింటికి ఎల్సిఎం చేసి ఎంత? Two B plus one G by four is equal to forty అయితే ఈ ఫోర్ not పంపిస్తే ఎంత అవుతుందంటే two B plus one G is equal to నాలుగు నాలుగు పదహారు నూట అరవై అవుతుంది. ఏంది? Two B plus one G is equal to one sixty, B plus G is equal to ఎంత? హండ్రెడ్. మైనస్ మైనస్ అయితే గాలు గాలు క్యాన్సిల్ అయింది కాబట్టి ఇప్పుడు ఎంత? B is equal to sixty. Boys ఎంతమంది? Sixty members.